Friends, good morning. So ముందుగా రైతులందరికీ శుభోదయము. సో మనము ఈరోజు మన వీడియోలో biovita మందు గురించి తెలుసుకుందాము. సో ఈ పెస్టిసైడ్ ఎలా పనిచేస్తుంది biovita అనేది మిర్చి చేనులో మనము తెలుసుకుందాము. సో ఈ వీడియోని లైక్ చేయండి, పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా పనిచేస్తుంది.
సో ఫ్రెండ్స్, మీరు చూడండి, ఇది biovita మందు. సో ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అన్నది కూడా మనం వీడియోలో మనము పూర్తిగా చెప్పడం జరుగుతుంది. సో మనకు ఎవరైతే రైతులు ఉన్నారో మిర్చి పంట రైతులు, వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. సో మనకు biovita వచ్చేసి మనకు ఇది సముద్రం మొక్క నుంచి తయారు చేస్తారు. సో మనకు ఇది ప్రకృతి సిద్ధంగా దీన్ని తయారు చేయడం జరిగింది biovita అనే మందు. ఇది ప్లాంట్ హెల్త్ అంటే మొక్క యొక్క హెల్త్ ఆరోగ్యం అనేది బాగుంటుంది ఇది స్ప్రే చేయడం వల్ల. ఇది వచ్చేసి మనకు ఎక్కువగా పండ్లు, కూరగాయలు, పూల మొక్కలు, అలాగే మనకు ఆహారధాన్య పంటలు ఏవైతే ఉన్నాయో వాటిలో మనము ఇది వాడడం జరుగుతుంది. సో ఇవి మనకు ఈ బయోవిటాలో మనకి ఎక్కువగా మనకు పోషక పదార్థాలు ఉంటాయి. సో మనకు మొక్కలో ఏవైతే కావాలో వాటికి సంబంధించినటువంటి పోషక పదార్థాలన్నీ కూడా ఈ బయోవిటాలో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనము ఇది వచ్చేసి మనము ఇది మీరు చూడొచ్చు, 1 లీటర్ తీసుకున్నాము, 2 ఎకరాల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి లిక్విడ్ రూపంలో దొరుకుతుంది. మనకు మెయిన్లీ దీన్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో మనకు ఇవి పురుగు మందులు అలాగే శిలీంద్ర నాశనం సంబంధించి తెగుళ్ళ మందులు కలిపి దీన్ని వాడుకోవచ్చు biovita అనేది. ఇప్పుడు మనకు పురుగు ఉన్నా సరే ఏమన్నా తెగులు ఉన్నా సరే ఇది biovita అనేది కలిపి వాడుకోవచ్చు. ఇది ఎప్పుడైతే స్ప్రే చేస్తామో మొక్క అనేది ఎప్పుడు కూడా ఏపుగా పెరగడం జరుగుతుంది. మొక్క ఏపుగా పెరగడం జరుగుతుంది. దాని యొక్క హెల్త్ కానీ మనకు బాగుంటుంది మొక్కకు సంబంధించి. ఇక్కడ మీరు చూడొచ్చు, వైట్ బోర్డు మీద రాయడం జరిగింది, ఎలా పనిచేస్తుంది ఏంటనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఇది మనకు ఎక్కువగా వెదర్, వాతావరణ ఒత్తిడిని తట్టుకుంటుంది. సో ఎప్పుడైతే స్ప్రే చేస్తామో మనకు వెదర్ ఎలా ఉన్నా సరే మొక్కని హెల్త్ బాగుండడానికి ఇది పనిచేస్తుంది. అలాగే ఇది ఎప్పుడైతే స్ప్రే చేస్తామో మనకు పురుగులు కానీ అలాగే తెగుళ్ళు కానీ తట్టుకునే శక్తిని మనకు ఈ మందు మనకు ఇవ్వడం జరుగుతుంది biovita. సో అలాగే ఇది స్ప్రే చేసినప్పుడు సో మనకు దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం biovita స్ప్రే చేస్తామో ఇగుర్లు వస్తాయి, అలాగే చేను కూడా ఏపుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ మెయిన్లీ. సో మనము ఇది అన్నీ అంటే దీనిలో మనకు మెయిన్గా న్యూట్రియన్స్ ఉంటాయి. న్యూట్రియన్స్ వల్ల మనకి ఎక్కువగా మనకు పోషక పదార్థాలు తీసుకోవడం వల్ల మొక్క అనేది హెల్త్ బాగుంటుంది. సో మనకు ఎప్పుడు ఎలా వాడాలి అనేది కూడా చూసుకుంటే, ఇప్పుడు ఎప్పుడైతే మనం మొక్క పెడతామో కొమ్మలు అంటే పింద టైంలో కూడా మనము అంటే నార్మల్గా మొక్కలు పిలకలు ఉంటాయి కదా, ఆ టైంలో కూడా దీన్ని మనం స్ప్రే చేయొచ్చు ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో కూడా. ఆ తర్వాత మనకి కోతకొచ్చే పంట అంటే పూత పడే ముందు ఉంటుంది కదా, పూత వచ్చే ముందు కూడా దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల biovita అనేది మనకి ఎక్కువగా పూత వచ్చే అవకాశం ఉంటుంది. మనము దిగుబడి ఎక్కువ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది biovita స్ప్రే చేసినట్లయితే. సో ఇది మంచి మందు. సో మనము ఇగుర్లు రాని కానీ రాకపోయినా కానీ మనం biovita స్ప్రే చేయండి, బాగానే వస్తాయి. సో ఇది వచ్చేసి మనకు ఎకరాకి ఎంత డోసు వాడాలి అంటే మొక్క ఎదుగుదల బట్టి మనం వాడాల్సి ఉంటుంది. సో ఎకరాకి 200 నుంచి 350 ml వరకు మనము స్ప్రే చేయొచ్చు. అలాగే ఇది వాడేటప్పుడు షేక్ చేయాలి, అంటే మనం మెయిన్గా మనం వాడేటప్పుడు ఏ మందులైనా సరే షేక్ చేసి స్ప్రే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా స్ప్రే చేసి మీరు స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఏమేమి ఉన్నాయో కూడా ఇందులో మనకు ఎనాలిసిస్ సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో సల్ఫర్ ఉంది, ఇందులో ppm sulphur వచ్చేసి 200 ppm కలిగి ఉంది, మెగ్నీషియము, అలాగే కాల్షియము, సోడియము, అలాగే బోరాను, ఐరన్, అలాగే మ్యాంగనీస్, కాపర్, జింక్, చాలా న్యూట్రియన్స్ కలిసి ఉండడం జరిగింది ఫ్రెండ్స్ ఇందులో. సో ఎప్పుడైతే biovita స్ప్రే చేస్తామో మొక్క కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది మీరు గమనించాలి రైతులు. సో మార్కెట్లో ఇది వచ్చేసి మనకు దగ్గర దగ్గర లీటర్ వచ్చేసి ఇక్కడ 1200 ప్లస్ అని చెప్పడం జరిగింది, కానీ 800 నుంచి 900 మధ్యలో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ మీరు చూడండి, రైతులు ఎప్పుడు కూడా గమనించి ఈ 3, 4, 5 ఇయర్స్ మనకు వ్యాలిడిటీ ఉన్నది తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనము వాడటం కూడా ముందు నెక్స్ట్ ఇయర్ కూడా పనిచేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే రైతులు గమనించి ఇయర్స్ ఎన్ని ఇయర్స్ వరకు, 2 ఇయర్సా 3 ఇయర్స్ వరకు చూసి మీరు వ్యాలిడిటీ చూసి మీరు మందుని పర్చేజ్ చేయండి. సో మనకు biovita మందు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూశారు కదా ఈ వీడియోలో అయితే మనము ఈ మందు మేము స్ప్రే చేసాము ఆల్రెడీ. సో ఎందుకు చెప్తున్నా అంటే పూర్తిగా ఈ సమాచారం గురించి తెలియదు చాలామందికి biovita గురించి. ఇప్పుడు ఏదైనా మందులు సరే యూట్యూబ్లో చూస్తూ ఉంటారు, మళ్ళీ కొడుతూ ఉంటారు కాబట్టి సో దానికి సంబంధించి ఎలా పనిచేస్తుంది ఏంటనేది కూడా మనకు తెలియాలి కాబట్టి పూర్తిగా ఎక్కడి నుంచి మొక్క ఎలా ఉంటుందని చెప్పేసి కూడా మనము చెప్పడం జరిగింది. సో మనము ఇది ఎక్కువగా న్యూట్రియన్స్ బాగా మొక్క పోషకాలు బాగా ఉంటాయి కాబట్టి వాడచ్చు, పూత టైంలో కూడా వాడుకోవాలి ఇది మెయిన్గా. సో దీనికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మిగతా పెస్టిసైడ్స్ ఏమైతున్నాయో మంచి మందుల గురించి మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫార్మింగ్ ఛానల్ కాబట్టి మీకు సపోర్ట్గా ఉంటుంది. Thank you.